Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
ఈ అమరవీరుల స్తూపం దగ్గర వీళ్ళు బీఆర్ఎస్ నాయకులు వీళ్ళంతా నాటకాలు ఎక్కువ ఆడుతుంటారు. వీళ్ళందరూ కూడా వీళ్ళంతా నాటకాలే. వీళ్ళని ఇది ఒక డ్రామా కంపెనీ అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ ఒక డ్రామా కంపెనీ అయిపోయింది. అరే 3 నెలల ఎలక్షన్ అయ్యి గవర్నమెంట్ వచ్చి నెల రోజులలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలలో 4 అమలైనవి, ఇంకా 2 ఉన్నాయి. డబ్బులు సమకూర్చుకొని ఆగస్టు 15 వరకు వేస్తా అని చెప్పిండు. నువ్వు ఏం కొంపలు మునిగిపోయిందని చెప్పి ఇంత తొందరగా అమరవీర స్తూపం కాడ వచ్చి చాలలు చేసేంత అవసరం ఏమొచ్చింది? కారణం ఏంటంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో ఉనికి లేకుండా పోయింది. ఆ ఉనికి తెచ్చుకునే ప్రయత్నంలోనే హరీష్ రావు ఈ అమరవీర స్తూపం దగ్గర ఒక కొత్త నాటకాన్ని ప్రారంభించిండు. హరీష్ రావు ఈ నాటకాలు ఆడుట్ల నంబర్ 1 దిట్ట. తెలంగాణ ఉద్యమం టైంలో కూడా నేను ఆ రోజు కూడా అన్నా, హరీష్ రావు గారు మీరు పెట్రోల్ డబ్బా తీసుకుపోయినావు, పుల్ల డబ్బీ మర్చిపోయినావు. పెట్రోల్ బంక్కించి పెట్రోల్ తెప్పించినవే కానీ పుల్లల డబ్బీ యాది రాలేదు ఆ రోజు అని ఆ రోజే చెప్పిన. అట్లాగే ఆయన ఈ బీఆర్ఎస్ ఈ నాటకాడుట్ల expert Harish Rao, very first class expert అయినా. అందులోనే ఈ ఆట ఇప్పుడు ఏం లేదుగా. బీఆర్ఎస్కు రైతులు చూస్తలేరు, ప్రజలు చూస్తలేరు. ఏం చేయాలో అర్థం కాక అమరవీర స్తూపము ఈ హైప్ క్రియేట్ చేస్తే మీడియాలో ఒక వాతావరణం క్రియేట్ అవుతుంది అని వాళ్ళ ప్రయత్నము. ఒక ముఖ్యమంత్రిగా, ఆనాటి ముఖ్యమంత్రిగా 2 కిస్తీల ఒకే కిస్తీలో చేయాల్సిన 1,00,000 రూపాయల మాఫీ మీరు 9 ఏళ్ళు తీసుకున్నారు, అది కూడా పూర్తి కాలే. ఇప్పుడు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తా అని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చెప్పిన మాట తెలిసిందే. ఆగస్టు 15 వరకు ఈ మధ్య 2-3 సభలలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆగస్టు 15 లోపల మాఫీ చేసేస్తున్నాము అని అన్నాడు. ఇక ఇంతకంటే ఇక నీకు ఇప్పుడు మీ ముఖ్యమంత్రిగా మీ నాయకుడు కేసీఆర్ గారు మాటలు తప్పినట్టు మేము తప్పుతామని అనుకుంటున్నామా ఏమి? మాట ఇచ్చి మాటలు తప్పుట్లో మీరు నంబర్ 1. మీరు అలా వెరీ గుడ్ వేయచ్చు మీకు, ఇక వెరీ గుడ్ వేయచ్చు మీకు. ఏది ఒక హామీ ఇచ్చి దాని చుట్టూ 100 సార్లు తిప్పి తిప్పి అది అమలు చేయకుండా కూడా తప్పించుకునే ఒక నైపుణ్యం ఉన్నదే, అది మీతో చూసే నేర్చుకోవాలి, మా దగ్గర రావు అవన్నీ. కాబట్టి రైతులారా, ఈ డ్రామా కంపెనీ బీఆర్ఎస్ నమ్మకండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 15వ తారీఖు ఆగస్టున లోపల రుణమాఫీ చేస్తా అన్నాడు, చేసి తీరుతాం. హరీష్ రావు బహుశా ఇప్పుడు వీళ్ళు మొదటి నుంచి ఎక్కడో బాగా ట్రైనింగ్ తీసుకున్నారు. వీళ్ళు ప్రజలను ఎట్లా మోసం చేయాలి, ప్రజలకు హామీలు ఇస్తే ఎట్లా తప్పించుకోవాలి, ఇది ఎక్కడనో వీళ్ళకి సీక్రెట్ మంచి ప్రొఫెసర్ దొరికిండు ఎవడో సూపర్. ఎట్లా జనాలను ఎట్లా మోసం చేయొచ్చు అని ఎవరైనా నేర్చుకోవాలి లీడర్లు అంటే హరీష్ రావు బీఆర్ఎస్ వాళ్ళ ప్రొఫెసర్ ఎవడో చెప్తే ఎవడో అది ఎందుకంటే చాలా పెద్ద విద్య అది. ఒక మాట ఇచ్చి తప్పించుకోవాలంటే మనము అసలు ఎంత ఇబ్బంది పడతాము, కానీ వాళ్ళు చాలా ఇది కాబట్టి ఈ రైతులారా వీళ్ళ మాటలు నమ్మితే కొంపలు మునిగిపోతాయి. హరీష్ రావు ముచ్చట్లు ఎన్నేళ్ళ ఇంకా మీరు ఇంకా అమరవీర స్తూపం అమ్మ పూర్వలో చంపారు, 9 ముఖ్యమంత్రి అయిపోయారు, ఇంకా ఇదేనా మీ ఆట?
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.